హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే ఏప్రియల్ 02-2024, ఈరోజు మంగళవారం. సరుకులైతే దగ్గర దగ్గరగా 1,00,000 పైన మిర్చి బస్తాలు రావడం జరిగింది. ఆ 1,00,000 బస్తాలకు సంబంధించి మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం, షేర్ చేయటం, ఇంకా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉండవు. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మనం తేజ మార్కెట్ చూద్దామండి. తేజ చూసుకుంటే అటు లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు 12,000 కాంచి మొదలవుతున్నాయి. మీ 12,000 నుంచి 14,000 దాకా మీడియం, 14,000 నుంచి 16,000 దాకా మీడియం బెస్ట్లు, 16 నుంచి 18.5 దాకా బెస్ట్లు, 19 నుంచి ఎక్కువ డీలక్స్లు, 19,500 సూపర్ డీలక్స్లు. సూపర్ డీలక్స్లు అంటే నాణ్యమైన మిర్చి రకం అండి. రైతు సోదరులు గమనించాలి. కొంతమంది సూపర్ డీలక్స్లు అంటే డీడీ అనుకొని కర్నూలు రైతు సోదరులు కన్ఫ్యూజ్ పడుతున్నారు. 334, సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా అటు మీడియం 9,000 కాడి నుంచి 10,000, 11,000, 11,000 కాడి నుంచి 12, 12,500 మీడియం బెస్ట్లు, 12,500 నుంచి 14,000 దాకా బెస్ట్లు, 14 నుంచి 15 డీలక్స్లు. ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. అటు మీడియం 8,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం జరిగితే 10,000 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లు అయితే సూపర్ క్వాలిటీ అయితే బాగా ఉంటే క్వాలిటీ 14,000 టాప్ అండి. తర్వాత రకాలు షార్క్. షార్క్ విషయానికి వస్తే అటు 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియాలు, 11 నుంచి 12 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 14,000 దాకా బెస్ట్లు, 14 నుంచి 15 దాకా డీలక్స్లు, 14,500 ఎక్కువగా జరిగితే సూపర్ క్వాలిటీ అయితే 15,000 అండి షార్క్ అయితే. రోమి 26 అండి, కొంచెం సేల్స్ పరంగా బాగుంది రోమి 26 క్వాలిటీ ఉంటే. అటు మీడియం వచ్చేసి 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియాలు జరిగితే 12 నుంచి 13, 13,000 నుంచి 14 దాకా మీడియం బెస్ట్లు, 14 నుంచి 15,000 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు. బాగా శుద్ధంగా ఉండి క్వాలిటీ పరంగా బాగుంటే 16,000 టాప్ అండి రోమి 26 నెంబర్ 1 క్వాలిటీ అయితే. ఇంకా మిగతా రకాలు ఈ నాందర్ సీడ్ రకాలకు సంబంధించిన క్లాసిక్ కానీ సంగం ఈ రకాలన్నీ కూడా 275, 2C ఈ నాందర్ సీడ్ రకాలకు సంబంధించి ఈ నెంబర్లు ఇవన్నీ కూడా 8,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి మార్కెట్లో క్వాలిటీల ప్రకారంగా. తర్వాత రకాలు వచ్చేసి ఆర్మూర్ కానీ సింజెంటా బ్యాడ్గి 273, కుబేరా 553 ఇవన్నీ కూడా ఒక ఆర్మూరు క్వాలిటీ పరంగా బాగుంటే 13,000 దాకా జరుగుతున్నాయి. లేదు క్వాలిటీ తగ్గినాయి అంటే అటు మీడియం 8,000 కాడి నుంచి మొదలు పెట్టుకొని హైయెస్ట్ రేట్ కనుక మనం గమనించినట్టయితే 12,000, 12,500 టాప్ అండి. ఆరుమూరు అయితే క్వాలిటీ పరంగా 13, సింజెంటా బ్యాడిగి కూడా క్వాలిటీ ఉంటే 13,000 అండి. మిగతా రకాలు కూడా 12,000, 12,500 మార్కెట్లో నడుస్తున్నాయి. తర్వాత రకాలు వచ్చేసి 355 బ్యాడిగి మనం అటు లోయెస్ట్ కనుక చూసుకున్నట్టయితే 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం, 12 నుంచి 13 మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15 డీలక్స్లు, సూపర్ క్వాలిటీ అయితే 15,000 పైన అండి. క్వాలిటీ తగ్గుతున్నాయి కాబట్టి ఉన్న క్వాలిటీల ప్రకారం మార్కెట్లో అయితే ఈ విధంగా జరిగిన ఇవాళ మార్కెట్ ధరలు. తర్వాత సువర్ణ బ్యాడిగి మార్కెట్లో కనపడతలేదండి. ఇంకా 2043 విషయానికి వస్తే అటు లోయెస్ట్ 8,000 కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ కనుక మనం గమనించినట్టయితే 14,000 టాప్ అండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ ఉండి బాగా ముడత టైపు డ్రై ప్యాకింగ్ సైజు ఉంటే కనుక 14,800, 15,000 టాప్. నాకు 15,000 మార్క్ కనపడలేదు, 14,000 ఎక్కువగా జరుగుతున్నాయి 12,000 కానించి. తర్వాత రకాలు వచ్చేసి సీడ్ రకాలు. ముందుగా మనం కర్నూలు డీడీ చూసుకుంటే కర్నూలు వచ్చినాయండి. క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగుంది మార్కెట్లో. ఒరిజినల్ డీడీ క్వాలిటీ ఉంటే దేవనూరు డీలక్స్ అండి. ఇవి 8,000 కానించి 10,000 మీడియం, 10,000 కానించి 12,000 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, డీలక్స్లు అయితే 13,800, 14,000 టాప్ అండి. ఏదన్నా డీడీ సూపర్ క్వాలిటీ అయితే 14,000 పైన. 341 భద్రాచలం అయితే అటు 8,000 లోయెస్ట్ అండి. 8, 9,000 లోయెస్ట్. హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీ మంచి నాణ్యమైన మిర్చి రకం 15,000 అండి. నెంబర్ 5 కూడా అదే దేశవాళీ అయితే, దేశవాళీ 341 అయితే అటు 9,000 కాడి నుంచి హైయెస్ట్ రేట్గా చూస్తే 15,000 కాడి నుంచి 15,500, సూపర్ క్వాలిటీ అయితే 16,000 అండి. ఇంకా నెంబర్ 5 కూడా అటు 8,000 కాడి నుంచి 14,000, 14,500, 15,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. ఇంకా ఎల్లో మిర్చి విషయానికి వస్తే పెద్దగా సేల్స్ ఉండట్లేదండి మార్కెట్లో. క్వాలిటీలు ఉన్నా కానీ పెద్దగా సేల్స్ ఉన్నట్ల చాలా తక్కువ అడుగుతున్నారు. ఒక విషయం చెప్పాలంటే మార్కెట్ అయితే నిన్నటి మార్కెటే కానీ కొంచెం నాణ్యమైన మిర్చి రకాలు సేల్స్ పరంగా బాగుండి, మీడియం బెస్ట్ రకాలు కొంచెం సేల్స్ తక్కువ ఉంది, తక్కువ అడుగుతున్నారు. ఇప్పటికి కూడా ఈ రేట్లకి కొంతమంది రైతు సోదరులు ఇవ్వట్లేదండి, ఏసీల వైపే మొగ్గు చూపుతున్నారు. తర్వాత ఇంకా మనం తాలు చూసుకుంటే 334 తాలు, మిగతా ఆ బ్యాడిగి తాలు కానీ ఇవన్నీ తాలు కానీ అటు 4,000 కానించి 6,000 దాకా జరుగుతున్నాయి. సీడు తాలు విషయానికి వస్తే సీడు తాలు వచ్చేసి బాగా డీడీ తాలు కానీ 341 తాలు, నెంబర్ 5 తాలు, ఈ తాలు విషయానికి వస్తే అటు 4,500, 5,000 కాడి నుంచి టాప్ రేటు 7,000 అండి. బాగా రంగులుంటే తాలు కనుక, బాగా రంగులుండి డ్రై ఉంటే కనుక 7,500.
ఇంకా తేజ తాళండి. తేజ తాలు విషయానికి వస్తే తేజ తాలు అటు 6,000 7,000 అనేది కొంచెం మెతక రకాలు, రంగు తక్కువ రకాలు, సైజు తక్కువ రకాలు. మనం 9,000 ఆ రకాలు చూసుకుంటే బాగా రంగున్న రకాలు 9,500 బాగా కలగలుపులు లాల్ కట్ టైపు బాగా ఉంటున్నాయి. తాలు కూడా డ్రై ఉన్నాయి, రంగు ఉన్నాయి, సేల్స్ ఉంటుందండి. టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెట్ అనిపించింది. కానీ ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మార్కెట్ పొజిషన్ గురించి మాట్లాడుకుంటే ఇప్పటికి కూడా మార్కెట్కి 1,00,000 పైన మిర్చి బస్తాలు అయితే రావడం జరుగుతుంది. కొంత కారణం కూడా ఉందండి. ఏసీలలో కొంచెం ఫుల్ అయిపోవటం వల్ల కొంత యార్డుకే సరుకు వస్తుంది. దానితోడు కొద్దిగా కర్ణాటక వైపు నుంచి కూడా సరుకులైతే మార్కెట్కి అయితే అధికంగా వస్తున్నాయి. టోటల్గా మనకి మార్కెట్కు వచ్చే సరుకులు గురించి మాట్లాడుకుంటే మీడియం బెస్ట్లు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. సేల్స్ పరంగా మనం మాట్లాడుకుంటే అవి కొంచెం సేల్స్ తక్కువగా ఉంది, తక్కువ అడుగుతున్నారు. బెస్ట్లు డీలక్స్కి దాని రేటు దానికున్న సేల్స్ పరంగా మార్కెట్ అయితే బాగుంది. కానీ ఈ రేట్లకు కూడా రైతులు కొంతమంది ఇష్టపడతలేదు, కొంత సరుకులు ఆపుకుంటున్నారు, కొంత సరుకులు అయితే ఏసీలకి రైతు సోదరులు తరలించుకుంటున్నారు. టోటల్గా అయితే నాకు నిన్నటి మార్కెట్ ఈరోజు మార్కెట్ ఒకే విధంగా జరిగిందండి. తర్వాత కొన్ని మిర్చి రకాలు రైతుల అవగాహన కోసం, ఐడియా కోసం వీడియోలు తీయడం జరిగింది. మళ్ళొకసారి మార్కెట్ ధరలు మీకు రిప్లై చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.